తిరుపతి గోవిందరాజుల టెంపుల్కి వచ్చాం. ఈ గోపురం చూస్తే రెండు కళ్ళు చాలు. 400 సంవత్సరాల క్రితం కట్టిన ఈ యొక్క గోపురం చాలా ప్రసిద్ధిగాంచింది. నిజంగా ఈ గోపురం యొక్క హైలైట్ చాలా చాలా చాలా. ఇక్కడ తిరుపతి గోవిందరాజులు, ఇక్కడ రెండు ఏనుగులు చాలా అందరినీ ప్రేమతో ఆశీర్వదించడం జరుగుతుంది. చాలా చక్కగా ఉంటాయి తిరుపతి గోవిందరాజుల టెంపుల్లో. ఇది చాలా సూపర్. అలాగే ఈ గోపురం ఎంట్రన్స్ గుడికి వెళ్తూ ఉంటే ఇది ఈ గోపురం. ఇది ఇక్కడ కూడా చుట్టూ తర్వాత వాహన అలంకార మండపం అని ఇక్కడ ఉంది. ఇది కూడా చాలా చక్కగా ఉంది. చుట్టూ ప్రశాంతమైన ప్రదేశం ఇదంతా. నిజంగా వెంకటేశ్వర స్వామికి అన్న అంటారు. అలాగే ఈ గోపురం అయితే అతిపెద్ద గోపురం. నిజంగా చాలా చాలా హైలైట్గా ఉంది ఇది కూడా. ఇవన్నీ 400 సంవత్సరాల క్రితం కట్టినవి.